హాయ్ అండి, welcome to Devi lifestyle. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ మీరంతా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు ఏంటనేది కామెంట్ చేయండి. అలాగే చాలా మంచి విషయంతో అయితే మీ ముందుకు వచ్చాను. ఈరోజు ఎక్కడా కూడా వీడియో మిస్ చేయొద్దు, ఎందుకంటే చాలా మీకు ఇష్టమైన ఒక గిఫ్ట్ పట్టుకుని వస్తున్నాను నేను ఈరోజు. ఏంటనుకుంటున్నారు? విజయదశమి కదా, విజయదశమి ఈ రోజు నుంచే స్టార్ట్ అవుతుంది కాబట్టి నేను ఈ రోజు నుంచే మీకు గిఫ్ట్ అంటే గివ్ అవే ఇవ్వాలనేసి ఆలోచనలో ఉన్నాను. అది ఏం గిఫ్ట్ ఏంటనేది కూడా చెప్పేస్తాను, చూస్తూనే ఉండండి. శారీ గిఫ్ట్ ఇవ్వబోతున్నాను. చూస్తున్నారు కదా, ఈ శారీ అన్నమాట. చాలా చాలా మంచి లుక్ అయితే ఉంది ఈ శారీ. చూస్తున్నారు కదా, ఈ శారీ గిఫ్ట్ అయితే ఇవ్వబోతున్నాను. అలాగే నాకు ఫస్ట్ సెకండ్ లాగా కూడా పె పెట్టాలి అని నాకు అనిపిస్తే ఖచ్చితంగా పెడతాను. అంటే విజయదశమి రోజు నాడు నేను గివ్ అవే అనేది రివీల్ చేస్తాను, ఎవరికి ఇవ్వాలి ఏంటనేది. అంతవరకు కూడా నాకంటూ కొన్ని అంటే కండిషన్స్ ఉన్నాయి, అవి ఏంటనేది నేను చెప్తాను. చూస్తున్నారు కదా, ఈ శారీ అయితే ఈ విధంగా ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఈ శారీ కూడా చూడండి. ఈ శారీ కూడా సేమ్ అనమాట, అంటే కొంచెం డిఫరెన్స్ ఉన్నాయి రెండు శారీస్లో, లైట్ డిఫరెన్స్ అనేది ఉందన్నమాట అండి. చూస్తున్నారు కదా, ఇందులో మీకు ఏదో ఒక శారీ అయితే మాత్రం నేను పంపించడం జరుగుతుంది. అది ఏంటి అనేది నేను అన్నీ కూడా క్లియర్గా చెప్తాను. చూస్తున్నారు కదా, ఇది ఆడవారికి ఇచ్చే గిఫ్ట్. మనకి మన ఛానల్లో లైక్ చేయడము, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడము, అలాగే మన ఛానల్లో ఏమేం వీడియోస్ చూసారో అన్నీ కూడా మీరు కామెంట్ చేసి చెప్పాలి, ఓకేనా? ఆ విధంగా మన ఛానల్లో లైవ్ పెట్టినప్పుడు లైవ్కి వచ్చి నేను టైం కూడా చెప్తాను. లైవ్ టైము లాస్ట్ వరకు ఎండ్ ఎండింగ్ వరకు కూడా చూస్తూనే ఉండండి మీరు ఈ వీడియో అయితేని. నేను ఏ టైం నుంచి ఏ టైం వరకు నువ్వు లైవ్ చేస్తాను అనేది కూడా చెప్తాను. ఆ లైవ్లో మీరు వచ్చి మాట్లాడి లైక్ కూడా కొట్టాల్సి ఉంటుంది. నేను అయితే మాత్రం ఈ రోజు నుంచి మొదలు, అంటే ఈరోజు నైట్ అయితే అయిపోయింది కాబట్టి నేను లైవ్ మాత్రమే ఒకటి ఈ వీడియో పెడతాను ఈరోజు. అయితే నెక్స్ట్ రేపటి నుంచి మాత్రం మనకి కౌంట్ డౌన్ అనేది స్టార్ట్ అవుతుంది. ఎలా అనుకుంటున్నారు? మన ఛానల్లో చాలా అంటే చాలా మంచి మంచి వీడియోస్ చాలానే ఉన్నాయి. ఒక్కటి రెండు అంటే సింపుల్గా పెట్టి లేము, చాలా మంచి వీడియోస్ అయితే పెట్టి ఉన్నాము. అందులో మీరు ఏమేం వీడియోస్ చూశారు అనేది మనకి కామెంట్లో చెప్తూ ఉండాలి. లైవ్కి వచ్చి కూడా చెప్పాలి, అలాగే లైక్ కూడా కొట్టాలి. పలానా వీడియో మేము చూసాము అనేసి నాకు చెప్పాలి, ఓకేనా? అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోవాలి.
ఓకేనా అండి? నేను ఎక్కువ టార్గెట్ అయితే పెట్టట్లేదు. నాకు ఇప్పటికే four thousand five hundred subscribers ఉన్నారు. నేను పెట్టేదల్లా టెన్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ నాకు కావాలి అని నేను అనుకుంటున్నాను. మీరు నా ఈ టార్గెట్ అంటే మన విజయదశమి రోజు నేను తీసే ఈ మీ అందరి కూడా ఎవరు విన్నరు అనేది నేను చిట్టి వేసి విన్నర్ని సెలెక్ట్ చేస్తాను. అది కూడా వీడియో పెడతాను. ఓకేనా? ఇది మాత్రం నేను చాలా చాలా జెన్యున్గా చేస్తున్నానండి. మీరెవరు కూడా తప్పుగా అనుకోవద్దు, నిజం చెప్తున్నాను, చాలా జెన్యున్గా చేస్తున్నాను ఈ గివ్ అవే ఏర్పాట్లు అయితే మాత్రం. ఇంకొకటి, ఇప్పటివరకు ఆడవాళ్ళ కోసమే చెప్పాను నేను. ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే మగవాళ్ళ కోసం. మరి అందరూ ఉంటారు, అందరికీ శారీస్ అవసరం లేదు కదా. మగవాళ్ళకి కూడా గిఫ్ట్ కావాలని ఉంటుంది. వాళ్ళకి ఏంటి గిఫ్ట్ అంటే ఫిఫ్టీన్ హండ్రెడ్లో నేను ఇయర్ ఫోన్స్ కానీ, లేదు క్యాష్ కావాలి, క్యాష్ ఇచ్చేయండి అంటే కూడా నేను క్యాష్ పదిహేను వందలు ఇవ్వడానికి రెడీ ఉన్నాను. ఎలా అనుకుంటున్నారు? మనకి విన్నరు అనేది సెలెక్ట్ చేసిన తర్వాత మన చిట్టీలన్నీ నేను మీ ఎవరైతే మన ఛానల్ని చూసి సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే మెసేజ్లు పెడతారో, అక్క నేను ఇలా చేసుకున్నాను సబ్స్క్రైబు, మీ వీడియోస్ చూశాను, పలానా పలానా వీడియోస్ చూశాను అని మన ఛానల్కి వచ్చి చెప్పి నాకు మెసేజ్ పెడతారో వాళ్ళవి నేను అన్నీ కూడా నేను చిట్టి రాసుకుంటాను ప్రతిరోజును అనమాట అండి. ఇది జరిగేది ప్రతిరోజును. ఓకేనా? మన ఛానల్లో మీరు ఏ వీడియో అన్నా లాంగ్ వీడియో చూడండి, అవి ఫలానా చూసాము అక్క, ఆ రోజు మీరు ఇది చేస్తున్నారు, పేరు ఇది పెట్టారు అని చెప్పి నాకేదో ఒక ఇంటు ఇవ్వండి, రాసి మెసేజ్ చేయండి. ఓకేనా? అది నేను నాకు నచ్చినవి అన్నీ కూడా అవన్నీ కూడా చిట్టి రాసి నేను ఒక్కొక్కటి పెట్టుకొని విజయదశమి రోజు నేను గివ్ అవే తీస్తాను. అదే రోజు మీకు లైవ్లో చూపిస్తాను.